అలా అయినప్పుడు తమ్ముడు పెడుతున్నాడు ఛానల్, పెడుతున్నాడు పెడుతున్నాడు. అప్పుడప్పుడు కొన్ని ఛానల్స్కి వీళ్ళు పెట్టినప్పుడు కొన్ని టైటిల్ నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఎంత ఇబ్బంది కంటే ఈ తమ్ముడు చేసిన రెండు ఉదాహరణలు చెప్తాను చూడండి. ఈ ఆడవాళ్ళ నైటీల కోసం చెప్పాను నేను ఎప్పుడో ఈ ఫ్యామిలీ మెసేజ్ చెప్పినప్పుడు. అది కంటెంట్ అంతట్లో వింటే ఆ వీడియో ప్రాబ్లమేటిక్గా ఉండదు. కానీ ఆ వీడియో ఒక ముక్క కట్, ఎందుకో ఆడవాళ్ళు ఎక్కువ కట్ చేస్తాడండి, మరి ఇంట్లో ఏం గొడవలు ఉన్నాయో నాకు తెలియదు. కానీ జీ మన జీసస్లో ఎక్కువ, అదే మన చిన్న ఎక్కువ కట్ చేస్తాడు. ఈ కట్ చేసేటప్పుడు నేను చూడలేదు, అన్ని ఛానల్ నేను చూడను. ఈ తెలియక ఈ వీడియో అప్పుడే మిలియన్ వ్యూస్ వెళ్ళిపోయింది. పైగా వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందంటే ఫారెన్లో ఉన్న లేడీస్ కూడా ఆ వీడియోని అదేంటో చేస్తారు, టిక్ టాక్ చేస్తున్నారు. మీరు నమ్ముతారు లేదు, ఆలీ ఆలీ గారు ఉన్నారు కదా, సినీ నటుడు ఆలీ, వాళ్ళ వైఫ్ కూడా వాళ్ళ వైఫ్ కూడా వీడియో టిక్ టాక్ చేసింది. ఈ వీడియో చాలా వైరల్ అయిపోయింది. ఎంత వైరల్ అయిందో అంత వ్యతిరేకత వచ్చింది. చూడండి, జేమ్స్ గారు ఆడవాళ్ళ మీద అలాంటి జోకులు వేస్తున్నాడు, అలాగే ఇలాగ అలాగ రకరకాలు పెట్టి నన్ను చాలా కబడ్డీ ఆడేశారు ఆ టైంలో. అరే నా వివరణ వేరు, ఈ కుర్రగాలు కుదురుండనప్పుడు నేను నిర్ణయం తీసుకున్నాను. అసలు వీళ్ళు ఎవరు, ఈ కుర్రోళ్ళు ఎవరు, చెప్పా చేయకుండా ఈ టైటిల్ పెట్టేస్తున్న వీళ్ళు ఎవరు అన్నప్పుడు నా కోపం వచ్చి రెండు మూడు టైటిల్ ఎలా పెడుతున్నప్పుడు స్ట్రైక్ వేసాడు ఛానల్ మీద అన్నాను నేను. కాంటాక్ట్ అవ్వట్లేదు, ఏం అవ్వట్లేదు. సురేష్ చెప్పాను, సురేష్ మాకు అడ్మిన్గా వ్యవహరిస్తాడు. స్ట్రైక్ వేసే తమ్ముడు జబ్బు గడేస్తుంది మొత్తం ఇలాంటి ఛానల్ టైటిల్ పెట్టుకుని ఉంటారని. అప్పుడు స్ట్రైక్ వేస్తే అప్పుడు వచ్చాడు. ఆ వచ్చినప్పుడు ఏంటి అబ్బాయిని అడిగితే అప్పుడు నాకు జాలేసింది. కష్టపడతాడు, కూలి పనికి పోతాడు.